బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల పరకామణిలో అక్రమాలపైన ఆంధ్రప్రదేశ్ High Court పోలీస్ శాఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించిన రికార్డులను సీజ్ చేయాలన్న ఆదేశాలను పట్టించుకోలేదని మండిపడింది. పోలీస్ శాఖ నిద్రపోతుందని, సాక్ష్యాలను తారుమారు చేయడానికి సహకరిస్తుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలోని రికార్డులను సీజ్ చేసి హైకోర్టు ముందు ఉంచాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి సిఐడి డీజీకి కీలక ఆదేశాలు జారీ చేశారు. తిరుమల పరకామణిలో అక్రమాలపైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీస్ శాఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించి రికార్డులను సీజ్ చేయాలన్న ఆదేశాలను పట్టించుకోలేదని మండిపడింది హైకోర్టు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, మొత్తం మీద తిరుమలలో పరకామణి వ్యవహారం మాత్రం రోజుకు మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తాజాగా హైకోర్టు కూడా దీనికి సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయంలో పరకామణిలో దొంగతనానికి పాల్పడిన రవికుమార్ కేసు సంబంధించి ఏపీ హైకోర్టు సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో రవికుమార్ కు సంబంధించి లోక్ అదాలత్ లో కేసును రాజీ చేశారనే విమర్శలు వెల్లువెత్తిన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటి మీద చర్యలు తీసుకునే విధంగా ప్రజా వ్యాజ్యం ఒకటి దాఖలైంది. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాలని ఉపక్రమించింది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజా వ్యాజ్యం దాఖలైన సందర్భంలో ఏపీ హైకోర్టు సిఐడి డీజీకి ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి రికార్డులను స్వాధీనం చేసుకోవాలని కూడా చేసి హైకోర్టుకి అప్పజెప్పాలని కూడా సూచించింది. కానీ పోలీస్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో కూడా ఏపీ హైకోర్టు 2 రోజుల క్రితం సీరియస్ అయిన పరిస్థితి. దీంతో ఏదైతే సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో ఆయన నేరుగా స్వయంగా తిరుపతికి చేరుకున్నారు. నిన్న ఉదయం నుంచి కూడా ఆయన బిజీ బిజీగా తిరుపతి, తిరుమల ప్రాంతాలలో ఏదైతే రవికుమార్ కు సంబంధించి హుండీ దొంగతనానికి సంబంధించి కేసుకు సంబంధించి ఏదైతే ఆధారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సీజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ముందుగా ఆయన తిరుమలకు చేరుకుని తిరుమలలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎప్పుడైతే కేసు నమోదైందో ఆ కేసు నమోదుకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీలు కావచ్చు, అక్కడ కేసు ఏ విధంగా నమోదు చేశారనే దీన్నంతా కూడా రికార్డులను సీజ్ చేశారు. అటు తర్వాత నేరుగా పరకామణికి వెళ్లారు. పరకామణిలో ఏదైతే సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించి వాటిని కూడా సీజ్ చేసిన పరిస్థితి. మరోపక్క సీసీ కెమెరాల కంట్రోల్ రూమ్ కు కూడా వెళ్లారు. ఏ విధంగా వీరు అబ్జర్వ్ చేస్తారు వాటన్నిటిని కూడా ఆయన పరిశీలించి అక్కడున్న రికార్డులన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. మరోపక్క పరకామణికి సంబంధించి అప్పుడు బోర్డు రెజల్యూషన్ ఏ విధంగా తీసుకున్నారు, ఆ బోర్డుకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి, వాటన్నిటికీ సంబంధించిన దస్తావేజులను కూడా తిరుపతిలోని పరిపాలనా భవనంలో ఆయన ఈ రికార్డులన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 5 గంటల సేపు టీటీడీ పరిపాలనా భవనంలో ఆయన ఉన్న పరిస్థితి అయితే ఉంది. పరిపాలనా భవనంలో పరకామణికి సంబంధించి ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో వాటన్నిటికీ సంబంధించిన డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా సీజ్ చేసిన పరిస్థితి. మరోపక్క ఇక్కడ కోర్టులో ఏదైతే లోక్ అదాలత్ లో కేసును ఏ విధంగా కొట్టారు, వేశారు, దానికి సంబంధించి దాని రికార్డులను కూడా ఆయన స్వాధీనం చేసుకున్నారు. వీటన్నిటిని కూడా ఏపీ హైకోర్టుకు సమర్పించే పరిస్థితి ఉందని నేను కూడా ఆయన నిన్న మీడియాకు కూడా వివరించిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ అసలు రవికుమార్ దొంగతనం చేసిన వ్యక్తి బోన్లో నిలబెట్టకుండా అసలు ఏ విధంగా రాజీ చేశారనేదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు పాలకులు ఏ విధంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారనే దీని మీద సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తిన నేపథ్యంలోనే ప్రస్తుతానికి రవికుమార్ కేసు ఇప్పుడు ఏపీ హైకోర్టు సీరియస్ గా తీసుకునిందనే నేనే చెప్పాలి. ఇంతకు ముందు కూడా ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా రికార్డులను పరిశీలిస్తారు, అసలు ఈ విధంగా చేయవచ్చా అనే దీని మీద కూడా సర్వత్రా చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లా డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఆ లా డిపార్ట్మెంట్ ఆధారంగా దీనిని ఏమైనా కేసు రాజీకి వెళ్ళారా, ఇలాంటివన్నీ కూడా పరిశీలించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇలాంటివి ఏవీ చేయకుండానే అప్పటి పాలకులు కేసును రాజీ చేసి లోక్ అదాలత్ లో కేసు కొట్టించి స్వామివారికి అతని దగ్గర నుంచి ఎవరైతే దొంగతనం చేశారో అతని దగ్గర నుంచి 14 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులను స్వామివారికి రాయి చేశాడు కాబట్టి అతను నిర్దోషిగా పంపించేస్తున్నాము అంటూ కూడా బయటకు వచ్చిన వార్తలపైన, అలాంటి రికార్డుల పైన కూడా సర్వత్రా ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. దొంగతనం చేసిన వ్యక్తిని బోన్లో నిలబెట్టకుండా వీరు ఏ విధంగా ఈ విధంగా చర్యలు తీసుకుంటారు, అసలు లోక్ అదాలత్లో ఇలాంటి పరిస్థితి ఉందా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద నిపుణులైన లాయర్లు కూడా మాట్లాడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఏపీ హైకోర్టు దీని మీద సీరియస్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత నెల ముందుగా రికార్డులను స్వాధీనం చేసుకోవాలని చెప్పినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోకపోవడంతో కూడా ఏపీ హైకోర్టు సీరియస్ అయిన నేపథ్యంలోనే సిఐడి డీజీ రవిశంకర్ ఐనార్ నేరుగా తిరుమలకు తిరుపతికి వచ్చి అన్ని ప్రాంతాలను పరిశీలించి ఇక్కడ ఈ రికార్డులన్నీ కూడా స్వాధీనం చేసుకుని తీసుకువెళ్లిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు రేపటిలోగా ఈ రికార్డులన్నింటినీ కూడా ఏపీ హైకోర్టుకు సమర్పించే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కానీ రవిశంకర్ ఎక్కడున్నాడనేది మాత్రం ఇంకా కూడా ఎవరికి తెలియని పరిస్థితి. అతను విదేశాలకు ఏమైనా పారిపోయాడా అనే అనుమానాలు కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఏపీ హైకోర్టు సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలోనే ఇక్కడ రికార్డులన్నింటినీ కూడా సీజ్ చేసి కోర్టుకు సమర్పిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇందులో ఏదైతే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఉండి దొంగతనానికి సంబంధించి రికార్డు ఏదైతే పోలీసు స్టేషన్ లో ఎఫ్ఐఆర్ కాపీ, అలాగే పరకామణిలో ఏదైతే సీసీ ఫుటేజ్ దానికి సంబంధించి ఆధారాలు, అలాగే బోర్డు రెజల్యూషన్, బోర్డు కూడా ఏ విధంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా అతని దగ్గర లోక్ అదాలత్ లో కేసు కుట్టించుకోవచ్చు, ఈ ఆస్తులన్నీ ఏ విధంగా తీసుకునింది అనేది ఈ మూడు అంశాలకు సంబంధించిన అన్ని రికార్డులను ఏదైతే సిఐడి అధికారులు సీజ్ చేశారో అలాగే లోక్ అదాలత్ లో కేసును ఏ విధంగా కొట్టివేశారనే దీని మీద కూడా కోర్టుకు వెళ్లి అక్కడ కూడా రికార్డులను కూడా స్వాధీనం చేసుకొని ఈ రోజు రేపటి లోపల కోర్టుకు కూడా ఈ రికార్డులన్నీ కూడా సమర్పించే పరిస్థితి ఉంది. దీని మీద ఏపీ హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Right Ramana Kumar, thank you. మొత్తం మీద తిరుమల పరకామణిలో అక్రమాలపైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీస్ శాఖపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించిన రికార్డులను కూడా సీజ్ చేయాలని ఆదేశాలను కూడా పట్టించుకోలేదని హైకోర్టు మండిపడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరితో పాటు మరింత సమాచారాన్ని పంచుకునేందుకు ప్రముఖ అడ్వకేట్ అజయ్ కుమార్ గారు మనతో అందుబాటులో ఉన్నారు. అజయ్ కుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అజయ్ కుమార్ గారు, మొత్తం మీద ఎలా చూడాలంటారు? ఎందుకంటే లోక్ అదాలత్లో కేసులు అంటే సాధారణంగా రాజీ వ్యవహారానికి సంబంధించి ఎక్కువగా కనిపించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ అలాంటి అంశానికి ఈ కేసుతో ఏమైనా ముడిపడి ఉందంటారా? లేదా ఇరువైపు పక్షాలు రాజీ పడేటువంటి సిచ్యువేషన్ ఈ కేసులో ఉందంటారా? మొత్తం మీద హైకోర్టు కూడా మండిపడినటువంటి పరిస్థితి కనబడుతుంది.
ఒక స్థూలంగా మనం ఈ కేసు వివరాలు చూస్తే, తిరుమల శ్రీవారి హుండీలో డాలర్ల దొంగతనం అనేటువంటి ఒక నేరంతో రవికుమార్ అనే వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. డాలర్ల దొంగతనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత సెక్షన్ 381, సెక్షన్ 379 ఐపీసీ కింద కేసు పోలీసు వారు కట్టడం జరిగింది. అయిన తర్వాత దీన్ని లోక్ అదాలత్లో పెట్టడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదు ఇచ్చినటువంటి ఏవిఎస్ఓ అతను తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి యొక్క ప్రతినిధి మాత్రమే, అంటే అతను ఒక అధికారి మాత్రమే, ఆ సొత్తు అతనిది కాదు. మామూలుగా రాజీ పోవాలి అంటే ఇటువంటి కేసుల్లో సొత్తు యజమాని నా దొంగతనం చేయబడిన వస్తువు నాకు వాపసు ఇచ్చేసాడు కాబట్టి కేసు నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పచ్చు. కానీ సదరు ఫిర్యాదు చేసినటువంటి ఏవిఎస్ఓ అతను యజమాని కాదు. సొత్తు యజమాని శ్రీవారు వెంకటేశ్వర స్వామి వారు. ఇతను ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి దగ్గర పనిచేసేటువంటి ఒక వ్యక్తి, విజిలెన్స్ అధికారి, పోలీస్ అధికారి మాత్రమే. ఫిర్యాదు ఇవ్వడానికి ఇతనికి అర్హత ఉందే తప్ప ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకోవడానికి ఇతనికి ఎటువంటి అర్హత లేదు. మామూలుగా సాధారణంగా కోర్టులు కూడా చాలా కూలంకుషంగా పరిశీలిస్తాయి. ఇతను నిజంగా ఫిర్యాదుదారుడేనా, ఇతను ఫిర్యాదు లోక్ అదాలత్లో పెట్టడానికి వచ్చినటువంటి కేసు ఫిర్యాదు వెనక్కి తీసుకోవడానికి అర్హమైందనా కాదా అనేటువంటిది కోర్టులు ఖచ్చితంగా పరిశీలిస్తాయి. ఎందుకో ఈ కేసులో కోర్టుకు సంబంధించినటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యం వహించారు అనేటువంటిది మనము ఆలోచించాల్సి ఉంటుంది. ఈ కేసు విత్డ్రా చేసినటువంటి అధికారి పోలీసులు ఒత్తిడి వల్ల నేను విత్డ్రా చేశానని చెప్పి చెప్పారు, అది మరొక విషయం. కానీ లోక్ అదాలత్లో ఒక వ్యక్తి విత్డ్రా చేయడానికి, వెనక్కి తీసుకోవడానికి తమ ఒక నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలను పూర్తిగా పాటించకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య కార్యనిర్వహణాధికారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కానీ వారి యొక్క అనుమతి లేకుండా, వారికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు యొక్క అనుమతి లేకుండా కేసు విత్డ్రా చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. ఇంకొక ముఖ్య విషయం అండి, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానము యాజమాన్యం అంటే బోర్డు కూడా కేసు విత్డ్రా చేసేటువంటి అధికారం లేదు. ఎందుకంటే వారు శ్రీవారి సొత్తును పరిరక్షకులే కానీ యజమానులు కాదు. ఈ విషయం కూడా గమనించకుండా లోక్ అదాలత్లో రాజీ కావడం హైకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. ఎందుకంటే మామూలుగా లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నటువంటి కేసును కోర్టులు ఓపెన్ చేయడానికి లేదు, తిరిగి పునః పరిశీలించడానికి లేదు. కానీ ఇది ఒక విచిత్రమైనటువంటి కేసు కాబట్టి హైకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. టీటీడీలో.
లోక్ అదాలత్లో కేసులు కేవలం రాజీకి సంబంధించి ఉంటాయి కాబట్టి ఇలాంటి కీలకమైనటువంటి కేసులు దాంట్లో కూడా ఉండేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Thank you Ajay గారు. ఇక మొత్తం మీద మాత్రం తిరుమల పరకామణి అక్రమాలపైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన పోలీస్ శాఖ పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించి కూడా రికార్డు సీజ్ చేయాలని ఆదేశాలు పట్టించుకోలేదని కూడా మండిపడుతుంది.